Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ బెండకాయ ఫ్రై. ఈ బెండకాయ ఫ్రై డిఫరెంట్గా వెరైటీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రై ఎప్పుడూ ఒకటేలాగా చేసుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి? కొంచెం డిఫరెంట్గా వెరైటీగా కూడా ట్రై చేయాలి కదా. నెక్స్ట్ టైం బెండకాయ ఫ్రై చేసుకునేటప్పుడు నేను చూపించినట్లుగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడగానే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేగగానే అందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పావు కిలో బెండకాయలు, అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని వీటిని కొంచెం సేపు వేగనివ్వండి. బెండకాయలు ఇలా వేగగానే ఇందులో ఒక చిన్న సైజు మెంతికూర కట్ట కాడలు తీసేసి ఆకులు మాత్రమే వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మెంతికూరని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మెంతికూర ఇలా మగ్గగానే ఇందులో ఒక స్పూన్ కారం, అర స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఒక నిమిషం కర్రీ ఫ్రై అవ్వనివ్వండి. కర్రీ ఫ్రై అయ్యేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఫ్రై అవుతున్న కర్రీలో ఈ శనగపిండి వాటర్ని పోసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, బెండకాయ ఫ్రై రెడీ. ఇంకా దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను చూపించిన ఈ బెండకాయ ఫ్రై మీ అందరికీ నచ్చింది కదా. దీన్ని చపాతీల్లో కానీ, రోటీలో కానీ, అన్నంలో కానీ దేంట్లో అయినా తినచ్చు. టేస్ట్ చాలా వెరైటీగా, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు ఇలానే ఇస్తూ ఉంటే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో ఎన్నో చేయగలను. Thank you for watching my video.